నమస్తే, నా పేరు Nanda Kumar అండి. నేను ఏపీఎస్ఆర్టీసీలో 35 ఇయర్స్ పనిచేసి అకౌంట్ సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యాను. 2010లో రిటైర్ అయ్యాను నేను. తర్వాత 2013లో మా మిత్రుడు మూర్తి గారు అని ఉన్నారు, ఆయన ద్వారా ఇక్కడ షెల్టర్ హోమ్లో వాలంటీర్ సర్వీస్ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. సార్ నేను కూడా ఏంటంటే అడిగారు ఆయన నన్ను, నువ్వు కూడా నాకు హెల్ప్ చేస్తావు అనేసి. రిటైర్ అయిన పర్సనే కదా, కానీ చేద్దాంలే అని చెప్పేసి చేశాము. అయితే ఇప్పుడు మనం కూర్చున్న షెల్టర్ హోమ్ కాకుండా ఓపీ బిల్డింగ్ వెనకాల ఒక షెల్టర్ హోమ్ ఉండేది. అది శివానంద ఆశ్రమం వాళ్ళు కట్టించారు. 2013లో మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. అది 2013 నుంచి దాదాపు ఒక 9-10 సంవత్సరాలు అక్కడ రన్ చేశాము. తర్వాత వేరే కారణాలతోటి ఆ బిల్డింగ్ డెమాలిష్ చేసిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు వేరే దగ్గర మనకు అకామిడేషన్ ఇచ్చారు. కానీ మన కార్యక్రమం అంత జరగలేదు. ఇప్పుడు మనం చూస్తున్నది ఏదైతే ఉందో, మనం కూర్చున్నది ఏదైతే ఉందో అది జిహెచ్ఎంసీ వాళ్ళు కట్టించారు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి. వాళ్ళు ఇచ్చిన షెల్టర్ ఇది. ఈ మెయింటెనెన్స్ కోసం మళ్ళీ మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. అంతకుముందు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది మనకు కాబట్టి మెయింటెనెన్స్ కోసం మనం ఇచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ డౌట్ ఏంటంటే ఎందుకు అంటే హాస్పిటల్లో ఇన్పేషెంట్స్ ఉంటారండి. ఇన్పేషెంట్స్ చూడడానికో లేకపోతే వాళ్ళతో ఉండడానికో వాళ్ళు సాయం చేయడానికో వాళ్ళ బంధువులు ఎవరో వాళ్ళు వస్తుంటారు.
పేషెంట్తో సపోర్ట్గా వస్తారు.
వాళ్ళకి ఉండడానికి ఒకళ్ళు అనుభవం చేస్తారు లోపల, ఒకళ్ళు కూడా చేయకపోవచ్చు కొన్ని కేసుల్లో. సో వాళ్ళు ఎక్కడ ఉండాలి, బయట ఎక్కడ ఉండాలంటే కష్టం అవుద్ది. సో వాళ్ళకి మనం 24 అవర్స్కి ఇక్కడ మినిమం ఛార్జెస్ తోటి షెల్టర్ ప్రొవైడ్ చేస్తున్నాం 24 అవర్స్కి. షెల్టర్తో పాటుగా మార్నింగ్ 8 o'clock breakfast, tea, 1 o'clock lunch, మళ్ళీ 8 o'clockకి డిన్నర్ ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ గ్రీన్ తర్వాత అవన్నీ లాకర్స్ అండి. వాళ్ళ సామాన్లు పెట్టుకోవడానికి లాకర్స్, వాళ్ళు పడుకోవడానికి చాపలు అవి మనం ఇస్తాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక 10 రూపాయలు మాత్రమే ఖర్చు ఒక రోజుకి, మిగతా అన్నీ 24 అవర్స్ మిగతా అన్నీ మనం ఉచితంగానే ప్రొవైడ్ చేస్తున్నాము.
24 అవర్స్.
కొంతమంది ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఇంట్లో వాడుకొని బట్టలు ఏమైనా ఉంటే మనకి ఇస్తుంటారు. ఆ బట్టలు కూడా ఇక్కడ పెట్టేసి మనం అక్కడ హ్యాంగర్స్ ఉంటాయి, హ్యాంగర్స్లో డిస్ప్లే చేస్తాము. ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళు మనకు చెప్తారు, మేము తీసుకున్నామని చెప్పేసి. సో మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అది అట్లా ఈ రకంగా రోటీ, కపడా, మకాన్, తిండి, నీడ, గూడు అని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మూడు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఏమైనా ఉన్నాయి మనిషి జీవితానికి కావాలని యాక్ట్.
అవును,
ఇక్కడ మేము చేస్తున్నామంటే దాతల సహకారంతో ముందుకెళ్ళడం కానీ మా గొప్పతనం ఏం లేదు. ఈ ప్రతి వేసే ప్రతి అడుగు కూడా దాతల సహకారంతో చేస్తున్నారు. సో కింద ఇక్కడ నేనేం చెప్పానంటే మీకు షెల్టర్ హోమ్ అనేది అటెండెంట్స్ వాళ్ళ కోసం అని చెప్పి చెప్పాను. సో ఇక్కడ ఏంటంటే కొన్నిసార్లు దూరం నుంచి వచ్చేవాళ్ళు ఓపీ క్లోజ్ అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు తెలియకో లేట్ అయ్యో ఎట్లా మొత్తానికి. సో వాళ్ళు
ఎవరు తెలియదు ఇక్కడ.
తెలియని వాళ్ళు.
ఓపీ క్లోజ్ అయిపోద్ది. క్లోజ్ అయిపోయింది, దూరం నుంచి వచ్చేటప్పుడు బస్ లేట్ అవుతుందో లేకపోతే ఏదవుతుందో అవుతుంది. సో వాళ్ళు మళ్ళీ అంత దూరం వెళ్ళి వెనక్కి రాలేరు. సో వాళ్ళు వస్తారు మన దగ్గరికి, వచ్చా మేము పలానా దగ్గర నుంచి వచ్చాము, ఓపీ క్లోజ్ అయిపోయింది, రేపు ఓపీకి వెళ్ళాలి సార్ అంటే ఆ జెన్యునా కాదో మనం టెస్ట్ చేసుకుంటాం. సరే అమ్మా ఉండండి అని చెప్పి ఒక రోజు తీసుకుంటాం. ఇన్ కేసు వాళ్ళు అడ్మిట్ అయితే మళ్ళీ వాళ్ళని మళ్ళీ తీసుకుంటాము. తీసుకుని ఎన్ని రోజులు ఉంటే పేషెంట్ ఎన్ని రోజులు మనకు సంబంధం, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటుంది. సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే వస్తారు పేషెంట్లు వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళకి ఫలానా డాక్టర్ కావాలి, న్యూరాలజీ లేకపోతే ఆర్థోపెడిక్ ఎవరో కావాలి. ఆ డాక్టర్ ఆ రోజు ఉండకపోవచ్చు, 2 రోజుల తర్వాత ఉండొచ్చు. సో అక్కడికి వస్తే కానీ తెలియదు వాళ్ళకి. వాళ్ళు వస్తారు మన దగ్గర, సార్ మా పలానా డాక్టర్ కోసం వచ్చాము, 2 రోజుల తర్వాత వచ్చారంటే వాళ్ళు, మేము ఎక్కడ నిజామాబాద్ నుంచో బోధన నుంచో ఎక్కడి నుంచి వచ్చాము, మేము అంత దూరం వెళ్ళి రావాలంటే కాదు సార్, మరి మాకు కూడా కొంచెం షెల్టర్ ఇవ్వండి అని అడుగుతారు. సో మనం జెన్యూనిటీని బట్టి వాళ్ళకు కూడా షెల్టర్ ఇస్తాము. ఇట్లా కాకుండా ఇది మనకేం మీరు అనుకోవచ్చు, ఏంటి షెల్టర్ హోమ్లో ఉండాలంటే పేషెంట్ అటెండెన్స్ అని అన్నారు. ఓకే, అటెండెన్స్ అంటే ఎట్లా? పేషెంట్ని ఇన్పేషెంట్గా తీసుకునేటప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అథారిటీస్ ఏం చేస్తారంటే ఒక కేస్ షీట్ ఇస్తారు. ఆ కేస్ షీట్ మీద ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తోటిగా ఒక గేట్ పాస్ ఇస్తారు. వాళ్ళ అటెండెంట్స్ లోపలికి వెళ్ళి ఆ పేషెంట్ చూడడానికి కానీ, వాళ్ళకి కావాల్సిన మందులు కానీ, లేదా భోజనం కానీ ఏదైనా తీసుకెళ్ళి ఇవ్వడానికి. సో మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తామంటే మనం పేషెంట్ ఆ గేట్ పాస్ చూస్తాము, గేట్ పాస్ మస్ట్ కంపల్సరీగా. ఆ తర్వాత ఎవరైతే వచ్చారో వాళ్ళ ఆధార్ కార్డు చూస్తాము. ఆధార్ కార్డు తీసుకున్నాము. ముందు ఒక కౌంటర్ ఉంది మనకి, అక్కడికి వచ్చినప్పుడు ఫోటో కూడా తీసుకుంటాము. ఈ మీకు ఇందాక చెప్పినట్టు 24 అవర్స్ వర్క్ చేస్తుంది ఇది. ఆ తర్వాత ఈ వీళ్ళు మనకి ఒక హెల్ప్ డెస్క్ కూడా రన్ చేస్తున్నామండి. లోపల ఆ
అందులో హెల్ప్ డెస్క్ సార్.
ఓపీలో ఒక హెల్ప్ డెస్క్ ఒకటి రన్ చేస్తున్నాము. అక్కడ ఒక ముగ్గురు పనిచేస్తుంటారు. వాళ్ళ ఉద్యోగం ఏంటంటే ఎవరన్నా వచ్చినప్పుడు దూరం నుంచి వస్తారు కాబట్టి ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ ఎక్కడ ఉన్నది అనేది వాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. చెప్తారు, న్యూరాలజీకి వెళ్ళు, ఈఎన్టీకి వెళ్ళు, ఈఎన్టీ ఎక్కడో తెలియదు. సో వాళ్ళు మన క్యాండిడేట్ దగ్గరికి వస్తారు, మా కార్యకర్తల దగ్గరికి వస్తారు, వాళ్ళు పలానా దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి గైడ్ చేస్తారు. ఇక వాళ్ళు అది కూడా అర్థం చేసుకునే పరిస్థితులు ఉంటే వీళ్ళు పర్సనల్గా దగ్గరుండి తీసుకెళ్ళి డిపార్ట్మెంట్ దగ్గర వదిలిపెట్టి వస్తుంటారు. సో ఆఫ్టర్ అది ఓపీ 12:30 దాకా ఉంటుంది. ఓపీ అయిపోయిన తర్వాత ఎవరైతే హెల్ప్ డెస్క్లో పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ వస్తారు. మళ్ళీ 1 o'clock భోజనం పెడతామని చెప్పాను కాబట్టి 1 o'clock వాళ్ళు కూడా వచ్చి భోజనం అది సర్వ్ చేసిన తర్వాత వాళ్ళు కూడా భోజనం చేసి ఒక అరగంట సేపు కొంచెం రిలాక్స్ అయ్యి వార్డుకి వెళ్తారు. వార్డ్స్కి వెళ్ళి పేషెంట్ని కౌన్సిలింగ్ అంటాం మనం. అంటే ఏం చేయాలి, పేషెంట్కి ఏమైనా అవసరం ఉందా, ఏం అవసరం ఉంది, మన ద్వారా ఏమైనా చేయగలమా, బ్లడ్ ఏమైనా అవసరం ఉందా, లేకపోతే డాక్టర్స్ వస్తున్నారా రావట్లేదా ఏంటి అనేది. సో ఇక ఇది ఒక ఆస్పెక్ట్. మనం సార్
కేర్ అన్నట్టు, కేర్ అన్నట్టు, కేరింగ్.
కేరింగ్. ఇంకోటి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటున్నాం మన పేషెంట్ అటెండెన్స్. ఇది ఒక్కొక్కసారి మిస్యూజ్ అవుతుంది. 10 రూపాయలు అన్నీ జరిగిపోతున్నాయని చెప్పేసి వాళ్ళు ఉన్నారని చెప్పడం లేదు సార్. అందుకని మనం ఏం చేస్తామంటే సిస్టంలో మనం ఎంటర్ చేయగానే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వస్తుంది. డే 1, డే 2, డే 3 అని వస్తుంది. సో మనం ఒక లిమిట్ పెట్టుకున్నాం. 4 రోజులు కనుక పేషెంట్ కంటిన్యూస్గా ఉంటే 5వ రోజున మన క్యాండిడేట్స్తో పేషెంట్ తోటి వెళ్ళి వాళ్ళ అటెండెంట్ తోటి వెళ్ళి నిజంగా పేషెంట్ ఉన్నా లేదా కన్ఫర్మ్ చేసుకుని ఉన్నాడు అంటేనే మనం కంటిన్యూ చేస్తాం, లేదంటే పంపించేస్తాం ఇంకా.
అవును.
సో ఇది దీంట్లో చెప్పడానికి చూడడానికి తేలిగ్గా ఉండొచ్చు, ప్రాక్టికల్ డిఫికల్టీ చాలా ఉంటాయి.
ప్రాక్టికల్ వేరు.
10 రూపాయలు కూడా ఎందుకు ఖర్చు పెట్టాలన్న ఉద్దేశంతో కొంతమంది మనకి అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉంటారు.
అవునవును, నిజం, ఇట్లా అయ్యే అవకాశం ఉంటుంది, మిస్యూజ్.
అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉంటారు. లేకపోతే మనం ఏం చెప్తామంటే ఒకళ్ళ పేరు మీద తీసుకోవాలి, ఇంకోటి తీసుకోకండి బాబు, ట్రాన్స్ఫర్ చేయకండి, 10 రూపాయలు వందలు వేలు అడగట్లేదు అని చెప్తాము.
అవునవును. అవును.
మా అన్న తీసుకున్నాడండి, మా అన్న ఊరు వెళ్ళిపోయాడు, నేను వచ్చాను అంట.
అచ్చా.
నడవదన్న ఏమనుకోవద్దు, ఇంకో 10 రూపాయలు ఇచ్చి తీసుకోండి, నీ దగ్గర లేవో చెప్పి మేము ఇస్తాం 10 రూపాయలు, బట్ ఒకళ్ళ మీద ఒకరు నడవదు అని చెప్పేసి వాళ్ళని కట్టడి చేస్తాము.
అవునవునవును. అవునవును. నమ్మకం ఉండదు దీనిలో.
ఇక మీకు గాంధీ హాస్పిటల్లో హెల్ప్ డెస్క్ అని చెప్పాను, బట్ మన హెల్ప్ డెస్క్లో ఉస్మానియా హాస్పిటల్లో, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఉన్నాయి. అక్కడ కూడా మన వాళ్ళు నిత్యం వచ్చే వాళ్ళకి సహాయం చేస్తూనే ఉంటారు. ఈ హెల్ప్ డెస్క్లో ఉన్న వాళ్ళ పరిస్థితి మీకు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే మన రికమెండేషన్ ఎంత వెళ్తుందంటే చనిపోయిన వాళ్ళు పోస్ట్ మార్టం అవుతారు. పోస్ట్ మార్టం దగ్గరికి వచ్చినప్పుడు మన వాళ్ళు ఎవరు తెలిసిన వాళ్ళు వస్తారు, సార్ మేము ఊరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, పోస్ట్ మార్టం తొందరగా అయ్యేటట్టు చూడండి సార్, మేము చీకటి పడకుండా అని చెప్పి. సో మన కార్యకర్త వెళ్ళి అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు మాట్లాడి బతిమాలి అది కూడా తొందరగా అయ్యేటట్టు చూస్తాం. ఆ తర్వాత ఎవరైనా రిపోర్ట్స్ ఇస్తారు, సార్ మాకు రిపోర్ట్స్ వచ్చాయి, మాకు ఏం చేయలేదు, ఇది ఏంటో మాకు ఎవరు చెప్పట్లేదంటే మనకు తెలిసిన డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, ఆ డాక్టర్స్ గారు రిపోర్ట్స్ ఫార్వర్డ్ చేసి సార్ ఇందులో ఏముంది చెప్పండి మాకు అని వాళ్ళ దగ్గర వాళ్ళ ఒపీనియన్ తీసుకుని వాళ్ళు చెప్తాం, ఇదమ్మా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్పి. సో వాళ్ళు హ్యాపీ అవుతారు, మాకు తెలిసిందండి కనీసం ఇటు చెప్పి నాదుడు కూడా లేడు ఇక్కడ అని చెప్పేసి. సో ఇది ఇక్కడ సూక్ష్మంగా మేము చేస్తున్న సర్వీస్ గాంధీ సార్.
ట్రాన్స్పరెంట్ వర్క్ ఇది, ట్రాన్స్పరెంట్.
కాకపోతే మీరు ఇంకొకటి మాట్లాడుకోవచ్చు, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, 10 రూపాయలు తీసుకుంటారన్నారు, 10 రూపాయలతో మరి ఎట్లా సరిపోతుంది అని చెప్పేసి ఒక ఆయన అడిగారు. 10 రూపాయలు కూడా ఎందుకు తీసుకోవాలి, మొత్తం ఫ్రీగా ఇవ్వచ్చు కదా అని ఒక ఆయన అడిగారు. కరెక్టే, 10 రూపాయలు కూడా ఇవ్వచ్చు, తీసుకోకర్లా. నేను చెప్పిన సమాధానం ఏంటంటే భోజనం చేసే వాళ్ళకి మేము ఫ్రీగా తింటలేదు, మేము డబ్బులు ఇచ్చి తింటున్నాము అని ఒక చిన్న ఆత్మతృప్తి కోసం ఉంది. అందుకని 10 రూపాయలు ఛార్జ్ చేయడం. 10 రూపాయలతో మాకు వచ్చేది లేదు, వాళ్ళకి పోయేది లేదు, రెండు లేదు.
అవును, టీ కూడా సరిగా రాదు ఈ రోజుల్లో.
అది ఆ ఆత్మతృప్తి కోసం. ఏమండి, వాటర్ బాటిల్ రాదు, టీ కాదు, వాటర్ బాటిల్ రాదు.
టీ కూడా సరిగా రాదంటున్నా. వాటర్
సో ఈ రకంగా మా సర్వీసెస్ ఇక్కడ నడుస్తూ ఉంటాయండి. ఈ కొంతమంది ఇక్కడ చదువుకుని
మెనూస్ సేమ్ ఉంటాయా, చేంజ్ చేస్తారా సార్?
ఏదండి డైలీ చేంజ్ అవుతుందండి.
కర్రీస్ ఉంటాయి, Daily change.
Breakfast change అవుతుంది, కర్రీస్ చేంజ్, పప్పు ఆర్ సాంబారు కామన్. ఇక కర్రీ ఏదన్నా ఏదో ఒక కర్రీ ఉంటుంది, ఆ కర్రీ ఏదో ఒకటి ఉంటుంది, అది తీసుకుంటారు 3 పూట్ల.
అవునవును.
ఏమన్నా స్పెషల్ అకేషన్స్ ఉంటే మన పులిహోర పెట్టడమో లేదంటే స్వీట్ పెట్టడమో అయిపోయింది.
స్వీట్లు, బనానా అవి.
కొంతమంది వాళ్ళు తీసుకొస్తారు స్వీట్ కూడా, కొంతమంది బనానాస్ ఇస్తారు, లేకపోతే మనం డబ్బులు ఇచ్చేస్తారు మనకి అరేంజ్ చేయమని చెప్పి.
అవును.
సో మనం ఏంటంటే ఒక బ్రేక్ఫాస్ట్ అంటే ఒక్క బ్రేక్ఫాస్ట్ అంటేనే 1500 తీసుకుంటాం. ఇన్ కేసు లంచ్ అంటే 2500, ఇన్ కేసు ఓన్లీ డిన్నర్ అంటే 2500. ఎవరన్నా మేము టోటల్ డే అంతా స్పాన్సర్ చేస్తాము అనేటట్టయితే ఓన్లీ 5000 తీసుకుంటాం. అక్కడ ఏమంటే 1500 తగ్గించున్నాం.
అవును.
వాళ్ళకి రిబేట్ అనమాట, కన్సెషన్ అనమాట.
అవును.
మీరు కొంతమంది అడిగారు ఎక్కువ పెట్టవచ్చు కదా అని. ఎక్కువ పెట్టడం, మనం తక్కువ పెట్టి 10 మందిని అట్రాక్ట్ చేయడం కంటే ఎక్కువ పెట్టి ఒకరిని అట్రాక్ట్ చేయడం కష్టం కదా, అవసరం లేదు కదా.
అవునవును. అవును.
అది మా ఉద్దేశం అదే అండి.
ఆ!
అందుకని చెప్పి ఎక్కువ పెట్టి ఇచ్చేవాళ్ళని బాధ పెట్టడం మా ఉద్దేశం కాదు.
హ్మ్.
ఇచ్చేవాళ్ళు తృప్తిగా ఇవ్వాలి, ఆనందంగా ఇవ్వాలి.
హ్మ్.
సో ఇక్కడ మనం భోజనం పెడుతున్నప్పుడు భోజనం చేసేవాళ్ళు చేస్తానికి వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళందరూ వాళ్ళు వాలంటరీగా ఒకరోజు భోజనం పెడతా ఉన్నాం, లేకపోతే 500 ఇస్తా ఉన్నాం, డొనేషన్ చేస్తాను, ముందుకు వస్తూ ఉంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఎవరిని మనం నో అనము.
అవును.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ భోజనానికి లిమిట్ లేదు, కడుపు నిండా తినొచ్చు.
అవును. అవునవును.
ఒకటి మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి బయట పారేయకండి, ఏమన్నా ఉంటే వేస్ట్ మాత్రం ఎటువంటి వస్తువులు చేయకండి అనేసి.
హ్మ్. వేస్ట్ వేస్ట్ చేయరు. హ్మ్.
సో ఇక్కడ పైన మన పాలపర్తి సీతాలక్ష్మి గారు అని చెప్పి ఆవిడ ఒక సోలార్ వాటర్ హీటర్ని డొనేట్ చేశారు మనకి.
హ్మ్.
సో వాటర్ హీటర్ ద్వారా ఈ చలికాలం కానీ వర్షాకాలం కానీ వీళ్ళ స్నానాలకి మనం వేడి నీళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తాము. తాగడానికి చల్లనీళ్ళు ఎలాగో ఉంటాయి. సో ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్లేట్స్ అక్కడ మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది gents wing, sorry ladies wing. ఇది జెంట్స్ వింగ్ పక్కన చూపిస్తాను మీరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఒక కార్పొరేషన్ కంపెనీ వాళ్ళు ప్లేట్స్ ఇచ్చారు. ఆ ప్లేట్స్ ఉంటాయి అక్కడ.
హ్మ్.
భోజనానికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే ప్లేట్ తీసుకుని ప్లేట్ మనం పెట్టేస్తాము ఫస్ట్ టైము.
హ్మ్.
వాళ్ళు తినేసి తీసుకెళ్ళి వెనకాల వాషింగ్ ఏరియా ఉంది, అక్కడికి వెళ్ళి కడిగి తీసుకురావాలి.
ఆడ పడేసిపోతారు. ఆ!
కడిగి తీసుకొచ్చి అక్కడ తుడిచి ఇక్కడ పెట్టాలి.
ఆ!
అక్కడ పడేసుకోవడం కుదరదు, యూజ్ అవ్వాలి.
నెక్స్ట్ వేరే వాళ్ళకి యూజ్ అవ్వాలి కదా!
మళ్ళీ ఇంకోటి ఎక్కడ పట్టుకోదు, పట్టరాలేం కదా, అందుకనేది
అంటే మన అవి స్టీల్ ప్లేట్లు కదా సార్?
స్టీల్ ప్లేట్స్ చూపిస్తాను అవి కూడా మీకు.
ఆ! హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనం అడిగేది బర్త్డేకి చాలామంది వాళ్ళ ఇంట్లో జరిగే బర్త్డే, ఆ తర్వాత మ్యారేజ్ డే, పెద్దవాళ్ళు పోయిన రోజు అది ఉంటుంది కదా.
హ్మ్.
సో మనం ఎట్లా ప్రాపగండా జనంలోకి ఎట్లా వెళ్ళామంటే ఒక బర్త్డే అంటే చిన్న పిల్లల బర్త్డే ఉంది, హోటల్కి వెళ్ళో లేకపోతే ఒక కేక్ కట్ చేసుకుంటే కనీసం 5-6 వేలు అవుద్ది కనీసం, హోటల్ని బట్టి వీళ్ళ స్థాయిని బట్టి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో అట్లా కాదు, మీరు ఒక 2500 ఇస్తే ఆ పాప పేరు బాబు పేరు ఇక్కడ 150 మంది తింటారు, 150 మంది యావరేజ్.
అవునవును.
సో మీరు ఆలోచించండి అంతమందికి పెడతాం కదా అంటే ఆ రకంగా చాలామంది వస్తారు ఈ 3 స్పెషల్ డేస్లోకి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మనం అడిగేది ఏంటంటే వాళ్ళ డీటెయిల్స్ కావాలి, అడ్రస్ కావాలి. అడ్రస్ దేనికంటే రసీదు మీద మెన్షన్ చేయడానికి, ఆడిట్ అబ్జెక్షన్ కోసం అది ఒకటి.
ఆ! ఆ!
ఇంకోటి బోర్డు రాస్తామండి మనం.
హ్మ్.
బోర్డు రాసి ఎవరు ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారు, ఏ అకేషన్లో స్పాన్సర్ చేస్తున్నారు, స్పాన్సర్ చేసిన అకేషన్ ఏంటి, స్పాన్సర్ చేసిన వాళ్ళకి చేయబడ్డ వాళ్ళకి రిలేషన్ అంటే తమ్ముడా, తాత, అన్న, మామ, మామ అట్లా వాటెవర్ it may.
హ్మ్. అచ్చా! సిట్యుయేషన్ ఏంటిది? హ్మ్. అవును.
సో మనం ఏం చెప్తామంటే మీరు రండి, వచ్చి భోజనాలు వడ్డించండి, మీరు కూడా తినండి వాళ్ళతో పాటు అని చెప్పి కొంతమంది వస్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది రాని వాళ్ళు మేము రావట్లేదు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి వాట్సాప్లో వాళ్ళకి వాళ్ళ ఫొటోస్ అన్ని మనం తీసి పంపిస్తాము. సో ఇది ఇక్కడ మేము చేస్తున్న సర్వీసు, సేవా కార్యక్రమం, సర్వీసు, అది స్థూలమో సూక్ష్మం అనేది భగవంతుడికి తెలియాలి.
సేవా కార్యక్రమం.
సో ఏదైనా మేము ఇందాక మీకు చెప్పినట్టుగా దాతలు లేనిదే మేము లేము, దాతల ద్వారానే మేము ఉన్నాము, అంతే.
అవును. Thank you sir, మీ సేవలు మంచిగా ఉన్నాయి.
Thank you.
ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా విజిట్ అయ్యి మీ వీడియోలు చేశాను.
Okay
నాకు మంచిగా అనిపించింది. ప్లస్ ఆ ఫుడ్ కూడా టేస్ట్ చేశాను, super ఉంది అది.
okay okay
నేను స్పెషల్గా వెళ్ళి ఆ వంట తనకి thanks చెప్పి వచ్చిన స్పెషల్గా అట్లా.
okay okay.